విజయవాడలోని ఉన్న అశోక్ నగర్లోని యార్లగడ్డవారి వీధిలో 174 గజాలలో కట్టిన గ్రూప్ హౌసు, గ్రౌండ్ అంతా పార్కింగ్ ఇచ్చి 3 ఫ్లోర్లు 3 ట్రిపుల్ బెడ్రూమ్లు కట్టినటువంటి ఈ యొక్క గ్రూప్ హౌస్లో థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి 3 BHK plot 1222 plinth ఏరియాను 300 కామన్గాను 100 అడుగులు కార్ పార్కింగ్తో ఉన్నటువంటి లిఫ్ట్ సౌకర్యంతో ఉన్నటువంటి కబోర్డ్స్, సీలింగ్ వర్క్లు, అలాగే సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉన్నటువంటి ఈ యొక్క 3 BHK plot విజయవాడలో అశోక్ నగర్లో యార్లగడ్డవారి వీధిలో అమ్మకానికి ఉంది. ధర 70 లక్షలు చెప్తున్నారు. ధర మాట్లాడుకోవచ్చు. 58 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ యొక్క వీడియోలో కబోర్డ్స్, సీలింగు ఎలా ఉన్నది అన్నది మీరు గమనించవచ్చు. సీసీ కెమెరాల పర్యవేక్షణ కూడా ఉంది. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. గ్రౌండ్ అంతా పార్కింగ్ ఇవ్వడం జరిగిందనమాట. మా ఛానల్ చూస్తున్న వ్యూవర్స్ అందరికీ చిన్న మనవి, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క లైక్, షేర్, సబ్స్క్రిప్షనే మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీకు నంబర్ ఆఫ్ ప్రాపర్టీస్ సమాచారం చేరవేయటానికి ఉపయోగపడుతుంది కాబట్టి ప్లీజ్ హెల్ప్ బై షేరింగ్. ఈ యొక్క ప్రాపర్టీ అమ్మకపు ధర 70 లక్షలు చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. మా యొక్క కాంటాక్ట్ నంబర్ 7032836799. Thank you, thank you very much.